Hi friends, welcome to my channel. కాళీ కుట్ర నుంచి సత్యని కాపాడిన క్రిష్, క్రిష్ ప్రేమను తెలుసుకుని క్రిష్కి దగ్గరైన సత్య. మరి ఇదంతా ఎలా జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూసేయండి. ఖాళీ అయితే సత్య తండ్రికి ఫోన్ చేసి బెదిరించి నీ కూతురికి సంబంధించిన వీడియో నా దగ్గర ఉంది అంటూ బ్లాక్మెయిల్ చేసి పది లక్షలు ఇవ్వమని చెప్పి అంటూ ఉంటాడు. పది లక్షలు ఇవ్వాలా? పైగా నిజంగా ఆ వీడియో ఉందో లేదో కూడా తెలియదు, ఏం చేయాలి ఇప్పుడు అంటూ తల్లడిల్లిపోతూ ఉంటాడు. ఇంట్లో చెప్తే కంగారు పడిపోతారని చెప్పేసి భయపడుతూ ఉంటారు. ఇక్కడ చూస్తే సత్య తిరిగి వచ్చిన తర్వాత సత్య మీద ఉన్న ప్రేమతో చెంపకి వేసి ఒక్కటి పీకుతాడు. ఇక్కడ నిన్ను ప్రేమించే వాళ్ళు కూడా ఉన్నారు, నువ్వు కనిపించకపోతే ఇక భయం కూడా వేస్తుంది, కాబట్టి నువ్వు ఈసారి ఎక్కడికి వెళ్ళినా చెప్పు వెళ్ళు అంటూ ఇక ఒక్కసారే మేకు ఉన్న చెట్టుకి చెయ్యి గుద్దేసరికి చేతికి రక్తమైతే వచ్చేస్తుంది. గబగబా లోపలికి వెళ్ళిన క్రిష్ వెనకాల వెళ్ళి క్రిష్ చేతికి ఇక కట్టయితే కడుతుంది. అలా కట్టేసరికి ఇక క్రిష్ మనసు తెలుసుకుంటుంది. క్రిష్ మనసులో తను ఉందని తనకి ఫీలింగ్ అయితే కలుగుతుంది. కానీ ఇదంతా కూడా మా అన్నయ్య ముందు నాటకమే కాదని చెప్పేసి తేల్చి పడేస్తుంది. నీకు ఏది చేసినా నాటకంలాగే ఉంటుంది, నాకు నాటకాలు ఆడడం తెలియదు, ఏదైనా సరే డైరెక్ట్గా చేయడం మాత్రమే తెలుసు. అది నువ్వు తెలుసుకున్న రోజు మన మధ్య బంధాన్ని నిలుపుకుంటావో తెంపుకుంటావో అది నీ నిర్ణయానికి వదిలేస్తున్నానని చెప్పేసి కోపంతో రగిలిపోతాడు క్రిష్ అయితే. ఇక్కడ కుమిలిపోతూ ఉంటాడు. ఇక రోజులు గడుస్తూ ఉంటాయి. ఇలా గడుస్తూ ఉండగానే హనీమూన్కి వెళ్ళిన జంట ఎలా వెళ్ళిన వాళ్ళు అలా మళ్ళీ యథావిధిగా తిరిగి వస్తారు. తన బాబాయి ఎంతో ప్రయత్నిస్తాడు ఇద్దరిని కలపాలని చెప్పేసి రెండు జంటల్ని, కానీ వీళ్ళ మధ్య అనురాగం మొదలయ్యేలా అయితే చేయగలడు. కాస్త కోస్తో రెండు జంటలు కూడా ఒకరినొకరు అర్థం చేసుకునే ప్రయత్నంలోకి అయితే వస్తారు. అలా ఆ హనీమూన్ ట్రిప్ పూర్తయిపోతుంది. ఇక్కడ కాళీగాడు రోజు బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటాడు. పది లక్షలు తీసుకురా పంతులు. ఏంటి పది లక్షలు తీసుకురావా, సోషల్ మీడియాలో వీడియో షేర్ చేయమంటావా అని చెప్పేసి బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటాడు. ఇక ఇంటికి వచ్చేసరికి కుప్ప కూలిపోయి ఉంటాడు తండ్రి అయితే. హర్ష అది చూసి కంగారు పడతాడు. ఏమైంది డాడీ అని చెప్పేసి అడిగేసరికి ఏమీ లేదు ఏమీ లేదు నాన్న అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఏమైంది చెప్పండి అని చెప్పేసి గట్టిగా అడిగేసరికి హర్షను బయటికి తీసుకుని వెళ్ళి జరిగిన విషయం మొత్తం చెప్తాడు. ఇప్పుడు ఏం చేయాలి? సత్య విషయం కనుక బయటికి వస్తే మహాదేవయ్య ఊరుకోడు, అసలు ఏం జరిగిందో కూడా మనకి తెలియదు, ఇప్పుడు ఎలా అని చెప్పేసి కంగారు పడుతూ ఉంటారు హర్ష. అలాగే ఇక హర్ష తండ్రి విశ్వనాథం, లేదు ఈ సమస్యకు పరిష్కారం బావ ఒక్కడే చూపించగలడు, మనమెవ్వరం ఎన్ని ప్రయత్నాలు చేసినా ఫలితం ఉండదు, ఎందుకంటే బావ మాత్రమే సమస్య పరిష్కరించగలడు. ఏం మాట్లాడుతున్నావురా హర్ష, బావకి ఈ విషయం తెలిస్తే ఒకవేళ సత్యను అపార్థం చేసుకుని వదిలేస్తే లేదు, అపార్థం చేసుకోడు, ఆ నమ్మకం నాకుంది. ఎందుకంటే సత్య మీద ఆ క్రిష్కి ఉన్న ప్రేమను నేను చూశాను. సత్య కోసం ఎంత దూరమైనా వెళ్తాడు, సత్య కోసం ఏమైనా చేస్తాడు, కానీ సత్యని మాత్రం వదులుకోడు. ఆ నమ్మకం నాకుంది. తను మాత్రమే పరిష్కరించగలడు. మనం ఇప్పుడు పది లక్షలు ఇచ్చినా ఒకవేళ ఏదో చోట అప్పు తెచ్చి పది లక్షలు ఇస్తాం, కానీ రేపొద్దున్న వాడు మరో పది లక్షలు ఇవ్వమని బ్లాక్మెయిల్ చేయడానికి గ్యారంటీ లేదు. వాడు రౌడీ, ఆ రౌడీకి ఇక ఆ కుటుంబమే కరెక్టు కాబట్టి ఈ విషయం ఎవరికీ తెలియకుండా తనే చూసుకుంటాడు అని చెప్పేసి క్రిష్ని రమ్మని బయట మాట్లాడాలని చెప్పేసి ఇక క్రిష్తో చెప్తారు. అలా క్రిష్ అయితే, ఏమైంది మావయ్య, ఎందుకంత కంగారుగా ఉన్నారు, ఏం జరిగింది అని చెప్పి అంటూ ఉండగానే ఆ వీడియోస్ మొత్తం వినిపిస్తాడు. అలా వినిపించేసరికి ఒక్కసారి కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఎక్కడున్నాడు వాడు? ఏమో తెలీదు, తిరిగి కాల్ చేసినా కూడా కాల్ లిఫ్ట్ చేయడం లేదు. వాడు కేవలం బ్లాక్మెయిల్ చేసేసి ఫోను పనిచేయకుండా చేసుకుంటున్నాడు అని చెప్పేసి చెప్పేసరికి మీరు కంగారు పడకండి, వాడికి పది లక్షలు కాదు కదా పది రూపాయలు కూడా ఇవ్వనవసరం లేదు. వాడికి ఎలా బుద్ధి చెప్పాలో నాకు తెలుసు. నా భార్యదే వీడియో లీక్ చేస్తానంటాడా? ఇప్పటికైనా మీకు అర్థమైందా సత్యని నేనేం చేయలేదని, దీనికి కారణం వాడని మీరు తెలుసుకుంటే చాలు, నా భార్యను ఎలా కాపాడుకోవాలో నాకు తెలుసంటూ ఇక ప్రయత్నాలు మొదలు పెడతాడు. అలా మొదలుపెట్టిన క్రిష్ ఎక్కడో కలుగులో ఉన్న ఎలకని లాగినట్టు లాగుతాడు ఇక కాళీని. అలా లాగి కాళీ చెంప పగలగొట్టి, దుర్మార్గుడా, అన్న అన్న అంటూ నా చుట్టూ తిరిగి నా జీవితాన్ని సత్య చేతిలో పెట్టేసి సత్య నన్ను ప్రేమించిందని నమ్మించి మోసం చేసి ఈరోజు నా భార్య వీడియోని పబ్లిక్ చేస్తానని నా అత్తింటి వాళ్ళని బెదిరిస్తావా? ఏంటి ఈ క్రిష్ జోలికే రావాలనుకుంటున్నావా? క్రిషిగాడి పెళ్ళాన్ని సోషల్ మీడియాలో పెట్టాలనుకుంటున్నావు? ఎంత ధైర్యం నా నీకు అంటూ చితకబాది ఆ వీడియో ఇవ్వకపోతే చంపేస్తానంటూ ఇక ఎలా అయితే కాళీకి దిమ్మ తిరిగే షాక్ తన స్టైల్లో ఇస్తాడు. ఇచ్చేసరికి కాళీకి పెద్ద షాక్ ఎదురై ఆ వీడియోని తీసేసి నన్ను క్షమించన్నా అంటూ కాళ్ళ మీద పడేలా చేసుకుంటాడు. అలా ఇక కాళీ నుంచి ఎలాంటి ప్రమాదం లేకుండా చేసి, ఇక మీరు కంగారు పడవలసిన అవసరం లేదు, వాడేం చేయడు. వాడు ఎప్పుడైనా ఎక్కడైనా మిమ్మల్ని బెదిరిస్తే మాత్రం భయపడి ఏ తప్పులు చేయొద్దు, నాకు చెప్పండి. నా భార్య విషయంలో ఎలాంటి విషయమైనా నేను తీసుకోగలను, నేను ఆ తప్పును సరిదిద్దుకోగలను, నా సత్య ఏంటో నాకు తెలుసు అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. నిజంగా నిజంగా క్రిష్ చాలా మంచివాడు. అలాంటి భర్త దొరకడం ఇక సత్య అదృష్టం.
అని చెప్పేసి అనుకుంటూ ఇక సత్యని పిలిపించి సత్యకు జరిగిన విషయం మొత్తం చెప్తాడు విశ్వనాథం. అలాగే తన భర్త గొప్పతనం గురించి చెప్తాడు. ఒకడు వీడియో పంపిస్తాను అంటే భర్త అనుమానించి ఇక భార్యని వదిలేస్తాడు. అలాంటిది వాడిని కొట్టి ఇక ఆ ప్రాబ్లమే లేకుండా సాల్వ్ చేశాడంటే నీ భర్త ఎంత గొప్పవాడో, నిన్ను ఎంతగా ప్రేమిస్తున్నాడో తెలుసుకో సత్య. నిజంగా అలాంటి భర్త దొరకడం నీ అదృష్టమని, అలాంటి అల్లుడు మా ఇంటికి రావడం మా అదృష్టమని మేము అనుకుంటున్నాం. ఇకనైనా క్రిష్ని అర్థం చేసుకో, క్రిష్ మీద నిజమైన ప్రేమని చూపించు. నాన్న, అవును, మీరు ఇక్కడున్నంతకాలం నటించారని మాకు తెలుసు. మేము అనుభవంలో మీకన్నా పెద్దవాళ్ళం, మీ వయసు దాటి వచ్చిన వాళ్ళం. నిజమైన ప్రేమ ఏదో, అబద్ధపు ప్రేమ ఏదో మాకు కూడా తెలుసు. అందుకని ఇకనైనా సంతోషంగా ఉండు అని చెప్పేసి సత్యకు చెప్పేసరికి సత్య క్రిష్ మంచితనాన్ని తెలుసుకుంటుంది. తన భర్త తన కోసం ఎంత దూరమైనా వెళతాడని అర్థం చేసుకుంటుంది. తన కోసం ప్రాణాలు ఇవ్వడానికి కూడా వెనకాడడని క్రిష్ మనసు అర్థం చేసుకుని క్రిష్కి భార్యగా దగ్గరవ్వాలని నిర్ణయించుకుంటుంది. తన ప్రేమని క్రిష్ ముందు బయట పెడుతుంది. తన తప్పులకి క్షమాపణ అడుగుతుంది. అలా క్రిష్ మంచితనాన్ని అర్థం చేసుకుని క్రిష్కి భార్యగా సత్య దగ్గరవుతుంది. వాళ్ళ బంధం ఒకటవుతుంది. విడాకులు రద్దయిపోతాయి. అలా మహాదేవయ్య కోరికను నెరవేర్చడానికి సత్య క్రిష్ సిద్ధపడతారు. వాళ్ళ మధ్య బంధం ఏర్పడడంతో చాలా హ్యాపీగా కొత్త జీవితాన్ని మొదలు పెడతారు. మరి రాబోయే కథలో ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. ఇలా జరగాలి. అలాగే క్రిష్ సత్య కలవాలని చెప్పేసి ఎవరైతే కోరుకుంటున్నారో మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. సత్యభామ సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ మీద క్లిక్ చేయండి.